PMC ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ VanajaRamishetty, Vedic nutritionist, cancer recovery support specialist. ఈరోజు మనం ఇండియన్ సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. మనందరికీ చాలా అవగాహన ఉంది. అంటే మన భారతదేశంలో దొరికే రకరకాల ఫుడ్స్ కానీ అందరం చెప్తా ఉంటారు, ఈ ఫుడ్ మంచిది, ఇది తింటే మంచిది, అది తింటే మంచిది. అయితే ఇన్ని రకాల ఫుడ్స్లో కొన్ని సూపర్ ఫుడ్స్ ఉన్నాయండి. అయితే ఏంటంటే ఆ ఫుడ్స్ తింటే ఏంటంటే సూపర్ ఫుడ్ అంటే దానివల్ల అంటే దాంట్లో ఉండే ప్రతి పార్ట్ వల్ల మనకు వచ్చే లాభాలు అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరికాయ కానీ, అరటిపండు కానీ, లేకపోతే పనసపండు అని, నెయ్యి, ఇట్లాంటివి కొన్ని సూపర్ ఫుడ్స్ ఉన్నాయి. అయితే ఇట్లాంటి సూపర్ ఫుడ్స్ మనం డైలీ మన రొటీన్లో ఎలా వాడుకోవచ్చు ఇట్లాంటి సూపర్ ఫుడ్స్ని అంటే మనం దాని రుచి బాగోలేదనో లేకపోతే ఎందుకులే తినడం అని ఇగ్నోర్ చేసేయడము, ఇట్లాంటివి చాలాసార్లు చేస్తూ ఉంటాం. మనకి ఆపర్చునిటీ ఉన్నా మనం అది తెచ్చుకోము ఇంటికి. యాక్చువల్గా మనకు కొనుక్కునే ఆప్షన్ ఉన్నా, ఆపర్చునిటీ ఉన్నా, ఎందుకంటే మనకి రకరకాల అపోహలు ఏంటంటే ఇది తింటే లావు అయిపోతాము, అది తింటే వేరే ఏదో ప్రాబ్లం వస్తుంది, లేకపోతే అది ఎక్కువగా తీసుకుంటే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయని ఒక్కొక్క ఫుడ్కి మనం గుడ్ బ్యాడ్ రెండు ఆలోచిస్తాం. ప్రతిదీ ఏ పని చేసినా మంచి చెడు ఆలోచిస్తాం. అలాగే మనం ఏదైనా ఫుడ్ తినేటప్పుడు కూడా అంటే మనం రెగ్యులర్గా తినే రొటీన్లో ఎవరైనా వచ్చి మీరు ఎక్కువగా అది ఎందుకు తింటున్నారో, అది మంచిది కదా ఆపేయండి అనగానే మనం దాంట్లో ఉన్న మంచిని వదిలేసి అరే ఇది తింటే Health పాడవుతుంది అని చాలా ఫుడ్స్ మనం ఇగ్నోర్ చేసేస్తాం. అట్లా ఇగ్నోర్ చేసే వాటిలల్లో కూడా ఒక ఫుడ్, అలాంటి కొన్ని ఫుడ్స్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అంటే ఆయుర్వేదం ప్రకారము, వేదిక్ న్యూట్రిషన్ ప్రకారం ఏంటంటే మనం ఎంత సమానంగా తినాలి, ఏ ఫుడ్ తిన్నా ఎంత క్వాంటిటీ తినాలో అంత తింటే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ మనకి తెలుస్తాయి. అదే పనిగా మనం ఎక్కువగా తినేసి ప్రతిదీ ఎక్సెసివ్గా తినేసి మంచిది కదా అని 10 గ్రామ్స్ తినేది 500 గ్రామ్స్ తినేసి, ఒక కప్ తినాల్సింది 5-6 కప్పులు తినేసి అలా చేసినప్పుడు ఏమవుతుంది, మనకు ఆటోమేటిక్గా దానివల్ల వచ్చే డిసడ్వాంటేజెస్ ఎక్కువ, అంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానీ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే హోల్సమ్ ఫుడ్స్ అంటే మనం తినే ప్రతి ఫుడ్లో అన్ని రకాల ఫుడ్స్ యాడ్ చేయాలి. కానీ ఇప్పుడు మనం అంత ఆలోచించలేము. మనం ఒకసారి మార్కెట్కి వెళ్తే ఏ కూరగాయలు కనిపిస్తామంటే మనకు రొటీన్ అనమాట, ఈజీ టు రిమెంబర్. ఒకసారి బయటికి వెళ్ళగానే మనం రెగ్యులర్గా తెచ్చేది టొమాటో అని, లేకపోతే బంగాళదుంప, లేకపోతే బీన్స్, ఇలాంటివి ఒక 4-5 అంటే ఎక్కువగా నిల్వ ఉండేవి తెచ్చిపెట్టేసుకుంటే బాగుంటుంది అనే దృష్టితోటి మనం వెళ్తాం బయటికి. అలా అని మనం ఎక్కువగా తెచ్చేది ఏంటి, బంగాళదుంపలు ఒకటి ఇంట్లో స్టఫ్ చేసి పెట్టుకుంటాం, టొమాటోస్ ఒకటి, ఈ బీన్స్ అని, లేకపోతే ఈ ఇట్లాంటి క్యారెట్స్ అన్నీ తెస్తాం. కానీ ఏంటంటే ఒక లిమిట్గా ఒక వారం మనం బయటికి వెళ్తే ఒక 5-6 రకాలు తెచ్చి మళ్ళీ వచ్చే వారం మనం ఎప్పుడైతే కూరగాయల షాపింగ్కి వెళ్తామో మళ్ళీ అవే రిపీట్ అవుతూ ఉంటాయి ఇంట్లో. అంటే మనకి రెగ్యులర్గా వచ్చి అంటే రకరకాల వేరే ఆప్షన్స్ ఏమున్నాయని మనం ఆలోచించాం. మనం అంత టైం స్పెండ్ చేయలేము యాక్చువల్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు. మనకు కన్వీనియంట్గా ఏది దొరికితే అది. మనం తినే ఫుడ్లో మనకి ఎప్పుడైతే బెనిఫిట్స్ అర్థమవుతాయో అప్పుడు కానీ మనం వెళ్ళి బయట నుంచి అంటే మన ఆప్షన్స్ అనమాట, మనం ఎక్కువ ఆప్షన్స్ తెచ్చుకోవడానికి మనకి హెల్ప్ అవ్వడానికి ఇండియన్ సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఈ సూపర్ ఫుడ్స్ గురించి విన్నాక మీరు వారం వారం ఎప్పుడైతే బయటికి వెళ్తారో షాపింగ్, కూరగాయలు కానీ ఇవి షాపింగ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వెరైటీ ఆఫ్ ఫుడ్స్ మీ డైలీ రొటీన్లో యాడ్ చేయడం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ వారం తెచ్చిందే వచ్చే వారము తెచ్చుకోవడము, లేకపోతే మనకి ఈజీగా ఏది వండగలిగితే అది తెచ్చుకుందాం అని కాకుండా మన హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి ఏ కూరగాయలు అయితే మంచివి, మన ఓవరాల్గా అంటే ఒక్కొక్క కూరగాయల్లో కానీ ఒక్కొక్క పళ్ళల్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మంచి ఉంటుంది. సో అవన్నీ మన ఒంటికి రావాలి, మన Health ఇంప్రూవ్ అవ్వాలి, మనము మన అందులో దొరికే విటమిన్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ మన బాడీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీరు ఫ్రీక్వెంట్గా మీ ఫుడ్లో చేంజెస్ చేస్తూ ఉండండి. అంటే మన దొరికే ఫుడ్స్ను ఆల్టర్నేట్ చేసుకుంటూ ఉండండి. సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ని రెగ్యులర్గా కొనుక్కోండి, ఇగ్నోర్ చేయకండి. అంటే ఈ సీజన్లో వచ్చే ఫ్రూట్ మనకి ఇది మంచిదో కాదో అన్న ఇట్లాంటి ఆలోచనలు అవన్నీ పక్కన పెట్టేసి మీరు మార్కెట్లో ఎప్పుడైతే కూరగాయలు అన్ని కూరగాయలు కొనుక్కోవడానికి ట్రై చేయండి. మీరు రెగ్యులర్గా యాడ్ చేసే ఫుడ్స్లో మీరు కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిందే ఒక important super food, Indian super food ఏంటంటే మన భారతదేశంలో ఉండే ఫుడ్ ఏంటంటే మునగాకు, మునగ చెట్టు, మునక్కాడ ఇవన్నీ ఉంటాయి కదా. సో అందులో ఉన్న బెనిఫిట్స్ అంటే అది రెగ్యులర్గా మనం యూజ్ చేసినట్టయితే, అంటే ఏదైనా ఎక్కువ తీసుకుంటే మళ్ళీ దాని సైడ్ ఎఫెక్ట్స్ అనుకుంటే మనం ఎంత 20-30 గ్రామ్స్ డైలీ మన ఫుడ్లో యాడ్ చేసుకున్నప్పుడు దానివల్ల మునగాకులో ఉండే బెనిఫిట్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మన ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి రెగ్యులర్గా అది అలవాటు చేయండి. వాళ్ళు అది చేదుగా ఉంది మునగాకు మేము తినము అట్లాంటివి ఏమైనా అంటే మీరు అది వాళ్ళకి ఎంత బాగా అంటే మునగాకు ఎంత వాళ్ళ ఫుడ్లో యాడ్ చేస్తే వాళ్ళ బ్రెయిన్ అంత బాగా డెవలప్ అవుతుంది, వాళ్ళ ఐసైట్ అంత బాగుంటుంది మునగాకు వల్ల. అండ్ మునగాకు వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనం కూడా పెద్దవాళ్ళం కూడా అది రోజు చపాతీలో కానీ అన్నంలో కానీ తిన్నప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న అయన్, మనం అంటాం కదా పాలకూరలో చాలా ఎక్కువ ఐరన్ ఉంటుంది అనేసి, అయితే పాలకూర కంటే 3 రెట్లు ఎక్కువ శాతం ఐరన్ మునగాకులో ఉంటుంది. పాలల్లో కాల్షియం ఉంటుంది అంటాం. పాలల్లో కాల్షియం అంటే పాలల్లో ఉండే కాల్షియం కంటే మునగాకులో 4% ఎక్కువ కాల్షియం ఉంటుంది. అరటిపండు తింటే పొటాషియం అంటాం. అరటిపండులో ఉండేదానికంటే ఒక 5-6% ఎక్కువ పొటాషియం మన మునగాకులో ఉంటుంది. అలాగే మనము విటమిన్ సి ఆరెంజెస్లో ఎంత విటమిన్ సి ఉంటుందో మునగాకులో 7% అంటే ఈ ఆరెంజ్ కంటే ఎక్కువ ఒక 7 టైమ్స్ ఎక్కువ విటమిన్ సి మునగాకులో ఉంటుంది. Vitamin A, B, C and iron, potassium, calcium, iron. ఇది ఎందుకంటే అందుకనే దీన్ని సూపర్ ఫుడ్ అని అన్నాను. సూపర్ ఫుడ్ అంటే and this is a life tree అని కూడా అంటారు అనమాట ఈ మునగ చెట్టుని. సో ఇట్లాంటి దాన్ని మనం రోజు ఫుడ్లో యాడ్ చేసి, అంటే మనం చాలా ఇగ్నోర్ చేసేస్తున్నాం ఆ మునగాకుని. అది ఎప్పుడైతే మీరు ఇప్పుడు సీజనల్గా మీకు ఎప్పుడు దొరికితే అప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు అరే మునగాకు కదా ఇగ్నోర్ చేసేద్దాం అనుకోకుండా అది తెచ్చుకొని మీరు మీ డైలీ ఫుడ్స్లో యాడ్ చేసుకున్నప్పుడైతే ఇట్లా చెప్పినట్టు అన్ని విటమిన్స్ అనమాట. అన్ని విటమిన్స్ ఒకటే దాంట్లో ఉండాలంటే మనకు చాలా, అంటే మనకు ఆప్షన్స్ చాలా తక్కువ. అన్ని విటమిన్స్ ఉన్న ఫ్రూట్ కానీ, అన్ని విటమిన్స్ ఉన్న ఆకుకూర కానీ, కూరగాయ కానీ మనకు చాలా తక్కువ దొరుకుతాయి. అట్లా అన్నీ కలిసి ఉన్న ఒక సూపర్ ఫుడ్ ఏంటంటే ఇది మునగాకు. సో అది మీరు రెగ్యులర్గా మీకు ఒకవేళ సీజనల్గా మీకు అది దొరకకపోతే పౌడర్ ఫామ్లో ఇప్పుడు దొరుకుతుంది. ఆ పౌడర్ కూడా తెచ్చి పెట్టుకోండి. ఆ పౌడర్ తెచ్చుకొని మీరు వాటర్లో కలుపుకోవచ్చు, లేకపోతే మీరు రోటీ అలాంటి చపాతీ చేసుకున్నప్పుడు చపాతీలో చేసుకొని మీ పిల్లలకి, మీకు, పెద్దవాళ్ళకి, ఎవరికైనా అందరికీ పెట్టవచ్చు. దానివల్ల మీ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది, మీ Diabetes ఇట్లాంటివి ఏమైనా ఇష్యూస్ రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే అది మనకి ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా అవాయిడ్ చేస్తుంది. It controls blood pressure control చేసి, మన Diabetes లెవెల్స్ కంట్రోల్ చేసి, ఐసైట్ చాలా ఇంపార్టెంట్. మునగాకు వల్ల వచ్చే ఒక మంచి బెనిఫిట్ ఏంటంటే దాని ఐసైట్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దీనివల్ల ఇంకొక బెస్ట్ రెమెడీ ఏంటంటే ఎవరికైనా మనకి ఈ హెయిర్ లాస్ కానీ, హెయిర్ బాగా డ్రై అయిపోతున్నట్టు అలా అనిపిస్తే మీరు చేయాల్సింది ఏంటంటే ఒక కప్పు మునగాకు, ఒక కప్పు కరివేపాకు, ఈ రెండు కలిపి పేస్ట్ చేసి ఒక స్పూన్ పెరుగులో కనుక మీరు పెట్టుకుంటే ఒక 15 డేస్ అట్లా ట్రై చేసి చూడండి. మీ జుట్టు కానీ నరిష్మెంట్ అంటే డ్రై అయిపోతుంది కదా, చాలామందికి జుట్టు చాలా డ్రై అయిపోయి ఇలాగా స్ప్లిట్ ఎండ్స్ అంటారు, చాలా ఇట్లా కట్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది జుట్టు. అలా ఉన్నప్పుడు ఈ రెమెడీ మీ ఇంట్లో అంటే వారానికి ఒకసారి కానీ వారానికి 2 సార్లు కానీ ఇది మీరు చేసి చూడండి. ఒక 2-3 మంత్స్ తర్వాత ఇమీడియట్గా మీరు దాని రిజల్ట్ చూస్తారు. ఎందుకంటే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అంత బాగుంటాయి. అంటే మన ఇంటేకే కాకుండా లోపలికే కాకుండా అది బ్యూటీకి కూడా అది పనిచేస్తుంది. మీ హెయిర్కి కానీ, మీ నెయిల్స్ బాగా అంటే గోర్లు కానీ కాల్షియం, ఎందుకంటే దాంట్లో ఉన్న కాల్షియం అంత బాగుంటుంది కాబట్టి మన ఓవరాల్ Health బాగుండడానికి ఈ మునగాకు ఒక చాలా ఒక అంటే వెరీ ఇంపార్టెంట్ సూపర్ ఫుడ్ అనమాట. మనం మాట్లాడుకునే సూపర్ ఫుడ్స్లో ఇది ఒక ఫస్ట్ సూపర్ ఫుడ్. సో మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇది తెచ్చుకోవడం మర్చిపోకండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఎప్పుడు అంటే పౌడర్ రూపంలో కూడా ఇది స్టాక్ ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక రెండో సూపర్ ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. మన భారతదేశంలో దొరికే రెండో సూపర్ ఫుడ్ అంటే ఇంతకుముందు మన ఆకు గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఫ్రూట్, అది ఫ్రూట్ అనొచ్చు, ఫలం అనొచ్చు, శ్రీఫలం అందరూ వినే ఉంటారు. మన సాంస్క్రిట్ నేమ్ శ్రీఫలం.
కల్పవృక్షం, ఓకే, ఇవి వాటి పేర్లు. అంటే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. ఇది కొబ్బరికాయ అంటాం కదా, కొబ్బరి బోండం, కొబ్బరికాయ అంటే ఈ కొబ్బరి నీళ్ళు మనం మామూలుగా చెప్తాం కొబ్బరి నీళ్ళు తాగితే మంచిది. కొబ్బరి నీళ్ళు తాగితే ఎందుకు మంచిది? ఎందుకంటే ఇందులో కూడా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే మన అన్ని విటమిన్స్ ఉండే ఫ్రూట్స్ చాలా తక్కువ. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ అన్నీ కలిసి ఉండే చాలా తక్కువ. అందులో the best fruit మరి శ్రీఫలం, కోకోనట్. ఎందుకంటే అది మంచి శుభకార్యాలకు కూడా కొబ్బరి వాడతాము. శుభకార్యాలకి పాత రకం మనం ఎవరికైనా అంటే కొబ్బరికాయ ఏదైనా ముహూర్తం స్టార్టింగ్ అయితే మనం కొబ్బరికాయ కొడతాం, దేవుడికి దండం పెట్టుకోవడానికి కొబ్బరికాయ కొడతాము. ఇలా కొట్టినప్పుడు ఏంటంటే అదొక మంచి అనమాట, శుభసూచకంగా మనం దాన్ని కన్సిడర్ చేస్తాం. సో ఇట్లాంటి వాటిల్లో మనకు వచ్చే ఒక బెస్ట్ ఫ్రూట్ ఏంటంటే అన్ని విటమిన్స్ కలిసి ఉన్న ఏ, B, C vitamin కానీ అవన్నీ కలిసి ఉన్న ఒక ఫ్రూట్, ఒక ఫలం అనొచ్చు, అది కొబ్బరికాయ. ఆ కొబ్బరికాయని మనం రెగ్యులర్ యూజ్ చేసినప్పుడు అంటే అది సూపర్ ఫుడ్ అని ఎందుకన్నారంటే కొబ్బరి చెట్టు దగ్గర నుంచి కొబ్బరికాయ కొబ్బరి పీసు దగ్గర నుంచి ప్రతి దాన్ని మనం వాడుకోవచ్చు. మీకు అర్థమై ఉంటుంది. కొబ్బరి ఆకులతోటి పాతకాలంలో ఇల్లు కట్టేవాళ్ళు. ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత దాని పీస్ తోటి మనం గిన్నెలు కడుక్కోవడం కానీ, లేకపోతే ఈ బాడీ స్క్రబ్స్, ఇప్పుడు బయట మనం ఎప్పుడైతే బాడీ స్క్రబ్స్ చేస్తున్నామో బయట వెళ్ళి కొనుక్కుంటాం మనం బాడీ స్క్రబ్బర్స్ అని. అయితే మామూలుగా అయితే కొబ్బరి పీస్ తోటి మనం తోముకుంటే యాక్చువల్గా అది యాక్చువల్ న్యాచురల్గా మనకి వచ్చింది, అది న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి దాంతో మనం బాడీ క్లీనింగ్ కానీ, గిన్నెలు కానీ, ఇంట్లో కానీ, అంటే ఫ్లోర్ స్క్రబ్ చేయడానికి కానీ, వీటన్నిటికీ పనికొచ్చేది ఇది. దానివల్ల బెనిఫిట్స్ అనమాట. కొబ్బరి చిప్పలతోటి సోప్ బాక్సెస్ తయారు చేసేవాళ్ళు దాన్ని, లేకపోతే వంట చేసుకోవడానికి ఫైర్ కింద యూజ్ చేసేవాళ్ళు కొబ్బరి చిప్పని. ఆ కొబ్బరి లోపల వచ్చేదాన్ని దాంతో మనం వండుకోవచ్చు, కొబ్బరి నూనె తయారు చేయొచ్చు. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ కొబ్బరి నూనెని ఇప్పుడు మనం వాడే ప్రతి సోప్లో కొబ్బరి నూనె యాడ్ చేస్తారనమాట. అందుకే that is very important thing in coconut. So ఇలా ఉండే రకరకాల బెనిఫిట్స్కి దానికి కొబ్బరి చెట్టు కానీ, దాని ఆకులు కానీ, దాన్ని కాయలో ఉండే ప్రతి ఒక్క పార్ట్ చాలా వాటికి ఉపయోగంగా ఉంటుంది కాబట్టి దాన్ని సూపర్ ఫుడ్ అని అన్నారు. ఇండియన్ సూపర్ ఫుడ్, అది కూడా మళ్ళీ ఇండియాలో దొరికే సూపర్ ఫుడ్ కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఆ ఫ్రూట్ని మనం రోజు మన అంటే మన పిల్లలకు కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ మనం రెగ్యులర్గా దాన్ని వాడినట్టయితే, ఎందుకంటే కొబ్బరికాయ ఒక గుడ్ కొలెస్ట్రాల్ దాంట్లో. చాలామందికి అపోహలు, కొబ్బరి తింటే లావ్ అయిపోతామా, కొబ్బరి తింటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయా, లేకపోతే మనకి దానివల్ల అరగకుండా ఉంటుందా, ఇండైజెషన్ ఇష్యూస్ వస్తాయా, ఇలాంటివన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకరకాల అపోహలు ఉన్నాయి. సో మళ్ళీ నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఫుడ్ ఏదైనా ఎక్సెస్గా తీసుకుంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి. సో లిమిటెడ్గా ఏవైతే మనము తింటామో ఈ ఎప్పుడైతే లేత కొబ్బరికి ఒక గుణం ఉంటుంది, ముదిరిపోయిన కొబ్బరికి ఇంకొకటి గుణం ఉంటుంది. సో లేతగా మనం కొబ్బరి బోండం తాగగానే దాని లోపల ఉండే ఆ మెత్తటిది ఇది తినేస్తాం కదా, దాన్ని కొబ్బరి మీగడ అంటారు. అది తిన్నప్పుడు ఏంటంటే అది మన ఇంటెస్టైన్స్, మన పేగులకి చాలా మంచిది. దాన్ని మనకి డైజెషన్ ఇష్యూస్ అవి లేకుండా హెల్ప్ చేస్తుంది. అదే ఒకవేళ ముదిరిపోయిన కొబ్బరిని కొబ్బరి నూనె చేసి మనం ఏదైనా ఫుడ్స్లో వాడుకున్నప్పుడు ఏమవుతుందంటే అది వెరీ గుడ్ ఫ్యాట్ అనమాట. అంటే మంచి కొలెస్ట్రాల్ అంటాం కదా, ఆ మంచి ఫ్యాట్ కాబట్టి అది మనం వండుకునే వాటిలో ఆ కొబ్బరి నూనెని వాడినప్పుడు మన హార్ట్ హెల్త్ చాలా బాగుండడానికి కొబ్బరి నూనె మనకి బాగా హెల్ప్ చేస్తుంది. సో కొబ్బరి నీళ్ళు తాగినప్పుడు పాతకాలంలో మనకి ఎట్లాంటి అంటే బయట ఏదైనా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఈ కొబ్బరి బొండం ఒకటి క్యారీ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే వాటర్ క్యారీ చేయడం కుదరని వాళ్ళు కానీ, డీహైడ్రేషన్ అవ్వకుండా ఎక్కువ దూర ప్రయాణాలు చేసి అప్పట్లో కమ్యూనికేషన్ చాలా అంటే ప్రాబ్లమేటిక్గా ఉండేది. కమ్యూట్ అవ్వడానికి కానీ దూరం ప్లేసెస్కి వెళ్ళడానికి వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళకి ఎనర్జీ బూస్టర్ అనమాట ఈ కొబ్బరి బొండం. అది వెంటనే వాళ్ళకి ఎప్పుడైనా దాహం వేసినప్పుడు కానీ, లేకపోతే ఎనర్జీ లో అయినప్పుడు కానీ ఇది ఇమీడియట్గా అప్పుడు అది తాగానే వాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు కూడా మనం కలరా వచ్చినా, డిహైడ్రేషన్ అయినా, Health బాగోకపోయినా, ఎస్పెషల్లీ ఎవరికైతే పచ్చకామెర్లు కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు ఫస్ట్ సజెషన్ వెళ్తుంది కొబ్బరి నీళ్ళు తాగండి, చాలా క్యూర్ అయిపోతుంది అని అంటాం. అలా తాగినప్పుడు ఈవెన్ చాలామంది డైటీషియన్స్ అందరు సజెస్ట్ చేసేది ఏంటంటే డైలీ ఒక కొబ్బరి బొండం తాగితే మీకు దానివల్ల ఎలక్ట్రోలైట్స్ కానీ, దానివల్ల వచ్చే బెనిఫిట్స్, అది ఇచ్చే ఎనర్జీ లెవెల్స్ వేరే. అందుకని దాన్ని సూపర్ ఫుడ్ అన్నారు. ఎందుకంటే దానివల్ల ఉండే ఇన్ని రకాల బెనిఫిట్స్ అంటే మల్టీవిటమిన్స్ ఉండి ఆ కొబ్బరి చెట్టు కానీ కొబ్బరికాయ కానీ ఆ దాంట్లో వచ్చే ప్రతి ఒక్క పార్ట్ని మనం రకరకాలుగా ఏది వేస్ట్ అవ్వదు బేసికలీ ఆ ఫ్రూట్లో. అంత మంచి ఫ్రూట్ని మన ఇండియాలో మన కంట్రీలో పెట్టుకొని మనం వేరే కోకో కోలాస్ అని, థమ్స్అప్స్ అని ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేసి మీరు రెగ్యులర్గా మీ ఫుడ్లో ఈ కొబ్బరికాయని కానీ కూరల్లో కూడా మీరు అంటే టేస్ట్ ఎన్హాన్సర్ అంటారు కదా కొబ్బరి మనం చాలా మందిని చూస్తే మన పాతకాలంలో మన ఇళ్ళలో వంట చేసేటప్పుడు వెంటనే అందులో కొబ్బరి తురిమేసి వేసేస్తారు, రుచి బాగాలేదు, లేకపోతే ఎందులోనైనా ఉప్పు ఎక్కువైందంటే కొబ్బరి తురిమేసేస్తారు, లేకపోతే టేస్ట్ బాగా ఉండాలంటే కొబ్బరి పాలు పోస్తారు ఆ కూరల్లో. అలా చేసినప్పుడు ఇంత మంచి ఫుడ్ని మీరు డైలీ అంటే ఎట్లాంటి డౌట్ లేకుండా హ్యాపీగా మీరు ఫుడ్లో ఇంక్లూడ్ చేసి తినచ్చు. దీనివల్ల మీకు కొలెస్ట్రాల్ వస్తుందని, ఒబెసిటీ వస్తుందని, ఇండైజెషన్ ఇష్యూస్ వస్తాయని ఎట్లాంటి ఏమి అపోహలు పెట్టుకోకండి. ఒక్క పాయింట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏ ఫుడ్ ఎక్సెస్ తిన్నా మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఆటోమేటిక్గా ఉంటాయి. మీరు యాక్చువల్గా ఈ వాడుకునే ఆయిల్స్లో మనం ఈ సన్ డ్రాప్ ఆయిల్ అని, రిఫైన్డ్ ఆయిల్స్ అని వాడుతూ ఉంటాం. వారానికి 2 సార్లు మీరు కొబ్బరి నూనెలో కూడా వంట చేసుకోవచ్చు. అంటే చాలామందికి ఒక పర్సెప్షన్ ఏంటంటే కేరళలోనే అంటే ఒక పర్టికులర్ ప్లేస్లోనే కొబ్బరి నూనెతో వండుకుంటారు, కొబ్బరి నూనెతో వండితే టేస్ట్ బాగుండదు, ఇలాంటివన్నీ అనుకుంటాం కదా. అయితే ఒక చిన్న చిట్కా ఏంటంటే మనం వండుకునే రెగ్యులర్గా వంటల్లో ఆయిల్స్ మారుస్తూ ఉంటే ఏమవుతుందంటే మనకి కొలెస్ట్రాల్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. అంటే ఒకటే ఆయిల్ రెగ్యులర్గా వాడకుండా ఇదొక సింపుల్ టెక్నిక్ అనమాట. ఒకసారి ఆలివ్ ఆయిల్లో, ఒకసారి కోకోనట్ ఆయిల్లో, ఒకసారి గ్రౌండ్నట్ ఆయిల్లో, ఒకసారి నువ్వుల నూనెలో. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మంచి తెచ్చుకోండి. ఎక్కడి నుంచి ఆయిల్ తెచ్చుకున్నా మంచి ఆయిల్ తెచ్చుకున్నప్పుడు ఇది మీరు ఆల్టర్నేట్ చేస్తూ ఉండొచ్చు. ఒక వారం ఒక రకమైన ఆయిల్ తోటి వండొచ్చు. అన్నిట్లో టేస్ట్, అన్నిటికంటే ఎక్కువ టేస్ట్ ఎన్హాన్సర్ కొబ్బరి నూనెతో వండినవి చాలా బాగుంటాయి. ఎందుకంటే మీరు కేరళలో ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కువగా వాడతారు. ఇంటి వాళ్ళని చూసినప్పుడు మీకు చూసే ఉంటారు, వాళ్ళ హెయిర్ కానీ వాళ్ళ స్కిన్ కానీ. యాక్చువల్గా ఒక స్టడీ ఏం చెప్పిందంటే కేరళలో చాలా తక్కువ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయని ఒక స్టడీలో చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఈ కోకోనట్ ఆయిల్ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ బాడీలో కొలెస్ట్రాల్ ఎక్కువ రావడం ఇట్లాంటివి ఏమీ ఉండవు. సో ఇట్లాంటి ఫుడ్ని మీ రెగ్యులర్గా ఇట్లాంటి సూపర్ ఫుడ్ని మీ డైలీ డైట్లో మీ పిల్లలకి, ఇంట్లో ఏజ్డ్ వాళ్ళు ఉన్నా కానీ, హెల్త్ బాగోలేని వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి హ్యాపీగా చక్కగా ఇవ్వచ్చు. అంటే దానివల్ల ఎక్కువ చలవ చేసేస్తుంది అని అలా ఏం లిమిటెడ్గా కొబ్బరి నీళ్ళు ఈవెన్ వింటర్లో కూడా మీరు మీ ఎనర్జీ లెవెల్స్ బాగుండడానికి, ఎస్పెషల్లీ ఎవరైతే ఎక్కువసేపు ఈ ఏసీస్లో కంప్యూటర్స్ ముందు పనిచేస్తారో వాళ్ళకి ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ చాలా లో ఉంటాయి. ఆఫీస్ లెవెల్స్లో అదే పనిగా పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఇన్స్టెడ్ ఆఫ్ ఈ వేరే డ్రింక్స్ బయట నుంచి తెచ్చుకునే ఆర్టిఫిషియల్ డ్రింక్స్ కంటే డైలీ కోకోనట్ వాటర్ వాళ్ళతో క్యారీ చేసి ఏదో ఒక టైంలో తాగితే వాళ్ళకి డే మొత్తం ఎనర్జెటిక్గా, అంటే మార్నింగ్ ఫస్ట్ థింగ్ కొబ్బరి నీళ్ళతో స్టార్ట్ చేస్తే ఆ డే మొత్తం మీరు ఎనర్జెటిక్గా ఉంటారు. ఇప్పుడు అది చాలామందికి అలవాటు లేదు, డే స్టార్టింగ్ కొబ్బరి నీళ్ళతో చేయడం, వాళ్ళు కాఫీ టీతో స్టార్ట్ చేస్తారు కాబట్టి ఏదో ఒక టైంలో మీరు ఒక కొబ్బరి బొండం తాగితే మీకు డే మొత్తం హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉంటుంది. ఇప్పుడు మనం మూడో సూపర్ ఫుడ్ గురించి తెలుసుకుందాం ఈ ప్రోగ్రాంలో. అయితే ఇప్పటిదాకా మనం రెండు సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకున్నాం కదా, ఒకటి మునగాకు, ఇంకొకటి కొబ్బరికాయ, మూడోది కదలీ ఫలం. అంటే మీకు అందరికీ అర్థమైందా? కదలీ ఫలం అంటారు. మనం పూజల్లో ఎక్కువ వింటాం ఈ పేరుని, సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు కానీ ఎట్లాంటప్పుడు మనం వింటాం. అంటే అరటిపండు అనమాట. ఈ అరటిపండు అంటే మనం రెగ్యులర్గా అంటే చాలా కామన్గా దొరికే పళ్ళల్లో ఇదొకటి. మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తాం, ఏ సందులో చూసినా ఎవరో అమ్ముతూ ఉంటారు. చాలామంది మనం అరటిపళ్ళు కొనుక్కోవాలంటే ఆలోచిస్తాం, తేవచ్చా తేకూడదా, కొనుక్కోవచ్చా, తినొచ్చా తినకూడదా. అరటిపండు తింటే ఎస్పెషల్లీ డైట్ ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు ఏంటంటే అరటిపండు తింటే లావ్ అయిపోతారు కాబట్టి అరటిపండు తినకూడదు అసలు మనం అనేసి పక్కన పెట్టేస్తారు. పిల్లలకి పెడితే జలుబు చేస్తుంది, పిల్లలకి అరటిపండు పెడితే కఫం వస్తుంది.
లేకపోతే పెద్దవాళ్ళు తింటే చలికాలంలో తింటే దగ్గొస్తుంది. ఇలాంటివన్నీ ఈ ఆలోచనలు అన్నిటితోటి మనం అరటిపండుని చాలామంది అవాయిడ్ చేసేస్తాం. కానీ ఏంటంటే అరటిపండు శుభసూచకం అంటారు కదా, ఎవరైనా మనం ఇంటికి వస్తే వాళ్ళకి అరటిపండు ఆకు అరటిపండు ఇచ్చి పంపిస్తాం. మనకి పూజలు కానీ పండగలు కానీ అయినప్పుడు దేవుడికి ఫస్ట్ నైవేద్యం పెట్టేది ఏది ఉన్నా లేకపోయినా మనం ఫస్ట్ వెళ్ళి పెట్టేది దేవుడి దగ్గర అరటిపండు పెట్టేస్తాం. ఏదైనా దేవుడికి ఆఫరింగ్ కానీ అలా చేస్తాం. అలా చేసింది మనం యాక్చువల్గా ఇంట్లో ఉన్నప్పుడు అది తినకుండా దాన్ని పక్కన పడేస్తాం. అయితే అరటిపండులో ఉన్న సూపర్ ఫుడ్ ఏంటంటే, దాన్ని సూపర్ ఫుడ్ అని ఎందుకన్నారంటే, అది అరటిపండు కూడా అరటి చెట్టు నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఆ చెట్టులో ఉన్న ప్రతి ఒక్క పార్ట్ మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అరటి డొప్పల దగ్గర నుంచి, అరటి పువ్వు దగ్గర నుంచి, అరటి ఆకులు అన్నం తినడానికి కానీ పాతకాలంలో భోజనాలు చేయడానికి వాటికి అరటి ఆకులు ఇప్పుడు కూడా వాడతాము. ప్లస్ అరటికాయ, అరటి పండు ఇవన్నిటితోటి అంటే ఏది వేస్ట్ అవ్వకుండా పనిచేసేది మనకి ఈ అరటిపండు ఒకటి. సో అరటి చెట్టు, అరటిపండు ఇవన్నీ అన్నమాట. అంటే సూపర్ ఫుడ్స్ దేన్ని అంటారంటే మనకి దాంట్లో వచ్చే ప్రతి ఒక్క పార్ట్ ఉపయోగంలోకి వస్తుంది, అంటే యూస్ చేసుకోవచ్చు మనం. సో అరటి డొప్పల్లో మనం కార్తీక మాసంలో అంటే మంచి కార్యాలు చేస్తాం, దాన్ని దీపాలు పెడతాము, అరటి పువ్వుతోటి కూర వండుకుంటాము. అరటి ఆకులు మనం రెగ్యులర్గా ఫుడ్ అంటే అన్నం వడ్డించడానికి పాతకాలంలో అదే ప్లేట్, యాక్చువల్గా అప్పట్లో ప్లేట్స్ ఉండేవి కదా, అరటాకుల్లో తినేవాళ్ళం. ఇప్పుడు కూడా ఎందుకంటే శుభకార్యాలు ఇంట్లో పూజలు పునస్కారాలు అయినప్పుడు మనం అరటాకుల్లోనే భోజనం చేస్తాం. సో ఈ అరటిపండు తినడానికి ఉన్న ఈ అపోహలు ఇవన్నీ పక్కన పెట్టేసి, అరటిపండు ఏంటంటే first of all instant energy ఇచ్చే ఒక ఫ్రూట్ అది. అందులో ఉన్న పొటాషియము, విటమిన్ B6 ఇవన్నీ మీకు రెగ్యులర్గా మీ ఎనర్జీ లెవెల్స్ని హైగా ఉంచడానికి పనిచేస్తాయి ఎక్కువగా. ఎందుకని అథ్లెట్స్ ఎవరైతే చూస్తామో ఈ బాగా గేమ్స్ వాడేవాళ్ళు కానీ, క్రికెటర్స్ కానీ, ఫుట్బాల్ కానీ, ఎవరైనా అథ్లెట్స్ ఎవరున్నా కానీ వాళ్ళు ఇన్స్టెంట్గా ఎనర్జీ రావడానికి ఫస్ట్ వాళ్ళు అరటిపండు తినేస్తారు ఎక్కడున్నా కానీ. అది మనం ఎప్పుడైనా దూర ప్రయాణాలు చేసినప్పుడు కూడా మనకి నీరసం రాకుండా మనకి ఎనర్జీ లెవెల్స్ బాగా ఉండాలి, కళ్ళు తిరుగుతాయి చాలామందికి దూర ప్రయాణాలు చేసి ఏం తినకుండా ఉన్నప్పుడు అరటిపండు ఇమీడియట్గా ఒకటి తింటే మీకు ఇన్స్టెంట్గా దాని ఎనర్జీ వచ్చేస్తుంది. అదే మీ పిల్లలు ఎవరైనా స్కూల్కి వెళ్తున్నప్పుడు పిల్లలు ఉంటే వాళ్ళకి డైలీ ఒక బనానా వాళ్ళ ఫుడ్లో అలవాటు చేయండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు, అట్లాంటి సిండ్రోమ్స్ ఏమున్నా, లేకపోతే కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా ఈ అరటిపండు వల్ల అవన్నీ ఎలిమినేట్ అయిపోతాయి. ఎస్పెషల్లీ ఇంకొక వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆడవాళ్ళలో ఎవరైతే పీసీఓడి ప్రాబ్లమ్స్ తోటి ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వాళ్ళ మంత్లీ వచ్చే పీరియడ్స్కి ఒక 10 డేస్ ముందు నుంచి ఎవరికైతే ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయో వాళ్ళ పీరియడ్స్లో, వాళ్ళ ఒక 10 డేస్ ముందు నుంచి వాళ్ళకి ఆ డేట్ తెలిసిన 10 డేస్ ముందు నుంచి రెగ్యులర్గా వాళ్ళ మీల్ టైంలో అంటే మధ్యాహ్నం లంచ్ టైంలో ఒక బనానా వాళ్ళకి తినమని ఒకవేళ కనుక మీరు అలవాటు చేస్తే వాళ్ళకి ఈ పీసీఓడి ప్రాబ్లం నుంచి వాళ్ళు అట్లీస్ట్ ఇన్ 3 months వాళ్ళకి పీరియడ్స్ అవి రెగ్యులరైజ్ అయిపోతాయి. సో ఇట్లాంటివన్నిటికీ యూజ్ అయ్యే ఇది కూడా ఒక సూపర్ ఫుడ్. దీన్ని మీ డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోండి. అండ్ మీ పిల్లలకి మీల్ ప్యాక్ చేసేటప్పుడు ఈ సిల్వర్ ఫాయిల్స్ కంటే అరిటాకుల్లో ప్యాక్ చేయడం ఒకటి నేర్పించండి. మనం నార్మల్గా తినే ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ యూస్ చేస్తాం కదా, వాటిల కంటే కూడా ఈ అరిటాకుని తెచ్చి దాంట్లో అన్నం ప్యాక్ చేసి డబ్బాలో పెట్టేటప్పుడు, ఎందుకంటే మనం ప్లాస్టిక్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ డబ్బాలు అవి వాడుతూ ఉంటాం ఇప్పుడు. సో ఆ డబ్బాలో డైరెక్ట్గా ప్యాక్ చేసే కంటే ఒక అరిటాకు ఉంటే కనుక మీ ఇంట్లో అరిటాకుని తెచ్చి ఆ డబ్బాలో పెట్టి దాంట్లో ప్యాక్ చేసినప్పుడు దాంట్లో ఉన్న పోషక విలువలు, అంటే దాంట్లో ఉన్న ఫుడ్, దాని టేస్ట్ ఎన్హాన్సర్ కూడా, దాంట్లో పెట్టిన ఫుడ్ టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్న ఇది ఒక సూపర్ ఫుడ్ అంటారు, సూపర్ ఫ్రూట్ అంటారు. ఈ ఫ్రూట్ని మీరు ఎట్లాంటి రెండో డౌట్ లేకుండా, ఒబిసిటీస్ వస్తాయి అనేసి కఫం పడుతుంది ఇవి ఏమీ లేకుండా మీరు రెగ్యులర్గా మీ ఫుడ్లో ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పటిదాకా మనం చక్కగా 3 సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకున్నాం. అంటే మన భారతదేశంలో మనకి లోకల్గా దొరికేవి, అంటే మనకి ఈజీగా ఎట్లాంటి స్ట్రెస్ లేకుండా, ఎక్కడి నుంచో రావాలి ఎక్కడి నుంచో తెచ్చుకోవాలనే స్ట్రెస్ లేకుండా మనకి ఈజీగా అవైలబిలిటీ, అంటే ఏ సందులోకి వెళ్ళినా, ఏ షాప్కి వెళ్ళినా, ఏ మార్కెట్కి వెళ్ళినా దొరికేసే ఈ 3 సూపర్ ఫుడ్స్ని మీరు రెగ్యులర్గా మీ ఆహారంలో యాడ్ చేసుకోండి. ఎట్లాంటి డౌట్స్ లేకుండా ఓవరాల్గా మీ పిల్లల Health కానీ మీ Health కానీ ఇంప్రూవ్గా, మీరు ఎనర్జెటిక్గా ఉండాలంటే మీకు ఒక ఫుడ్ ఐటమ్ తోటి అన్ని బెనిఫిట్స్ రావాలి అనుకున్నప్పుడు ఇవి మీరు రెగ్యులర్గా యాడ్ చేసుకోండి. ఈరోజు మనం 3 సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో ఇంకా ఇండియాలో దొరికే, అంటే మనకి ఈజీగా అవైలబుల్ అయ్యే సూపర్ ఫుడ్స్ గురించి మనం ఇంకా ఇంకా మాట్లాడుకుందాం. వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల వచ్చే మన Health బెనిఫిట్స్ ఏంటి, బ్యూటీ బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల మనం ఎన్ని రకాలుగా ఒక్కొక్క ఫుడ్ని వాడుకోవచ్చు, ఇవన్నీ మనం ఇంకా రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఇట్లాంటి మంచి మంచి ఫుడ్స్ తింటూ ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. నమస్తే.